Sir, selfishness, self love, individualism ఈ మూడింటిని ఒకటే దాంట్లోకి వేసి చూస్తారు చాలామంది. నేనే ముఖ్యం, నా ఆనందమే నాకు ముఖ్యం లాంటివి అనుకోవడము కరెక్టేనా కాదా? పైన నేను ముందు చెప్పినట్లుగా ఆ మూడింటిని వేరువేరుగా ఎలా చూడాలి?
అంటే యాక్చువల్గా ఏంటంటే సెల్ఫ్ లవ్ అంటే తనను తాను ప్రేమించుకోవడం, ఇండివిజువలిజం అంటే తనకు ఇష్టం వచ్చినట్టుగా బతకడం. ఈ రెండింటికన్నా ఇంపార్టెంట్ అయినది సెల్ఫ్ రెస్పెక్ట్. యాక్చువల్గా ఆత్మ గౌరవం అంటే మనల్ని మనం గౌరవించుకోవడం. వీటన్నిటిలోంచి మనం చాలా సింపుల్ ఈక్వేషన్ చెప్తాను నీకు. నువ్వు ఏదైనా చేయబ్బా, ఇతరులకు హాని కలగని విధంగా ఉండడం అంతే. ఈ ఇతరులు ఎవరవుతారో చూడు, నా పక్క వాళ్ళ, నా పక్కింటి వాళ్ళ, నా దేశ ప్రజల, నా సమాజ ప్రజల. ఇంకోటి కూడా అడిగావు, సెల్ఫిష్నెస్. మామూలుగా ఈ ప్రాసెస్లో సెల్ఫ్ లవ్, సెల్ఫిష్నెస్ లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా ఇండివిజువలిజం, ఈ పదాలన్నింటినీ ఎలా అయితే నువ్వు చెప్పినట్టుగా రేఖలు గీయలేమంటామో, చాలామంది యాక్చువల్గా వీటిలో సెల్ఫిష్నెస్ని చాలా నెగిటివ్గా చూస్తారు. కానీ నేనైతే ఏమంటానంటే స్వార్థం ఉండడం తప్పు కాదు.
స్వార్థంతో స్వార్థం ఎక్కడ పుడుతుంది అంటే స్వార్థం పుట్టిన తర్వాత ఏమవుతుంది అనేది, దానివల్ల ఇతరులకి నష్టమైతే జరిగి తీరుతుంది. మరి
అంటే ఇప్పుడు ఏంటంటే మన వల్ల ఇతరులకు హాని కలగనంత వరకు అనేది డిస్క్లైమర్, కండిషన్స్ అప్లై అంటాం కదా.
ఓకే ఓకే
సో ఈ ప్రపంచంలో నా వల్ల ఇతరులకు హాని కలగని విధంగా ఉంటూ నా ఇష్టం వచ్చినట్టు ఉండడం అనే ఈ రెండింటి యొక్క combination is the best combination.
okay
నేను సమాజ సమాజాన్ని పెద్ద పద ఎందుకు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికి కూడా హాని కలగకుండా ఉండేలా ప్రవర్తించడం అనేది తెలియకుండా నువ్వు అనుకుంటున్నావు, కానీ అందులో సెల్ఫిష్నెస్ ఉంది, సెల్ఫ్ లవ్ ఉంది, సెల్ఫిష్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, ఇండివిజువలిజం ఉంది, సోషలైజేషన్ కూడా ఉంది. అంటే మామూలుగా నువ్వు నీ జీవితాన్ని నీకు అనుగుణంగా బతుకుతున్నప్పుడు ఒక వ్యక్తి ఒక పార్టీకి వెళ్ళాడు. పార్టీకి వెళ్ళిన తర్వాత అతను ఎలా ఉండాలో అతని వ్యక్తిగతం, కానీ అతను డ్రింక్ చేస్తే మాత్రం డ్రైవ్ చేయకూడదు. ఇది అతనికి హామ్, సమాజానికి హామ్. ఒప్పుకుంటావు కదా. This is the difference. నేను ఎలాగైనా ఉంటానన్నది కాదు ఇండివిజువలిజం అంటే. నేను నాలా ఉండడానికి ప్రయత్నిస్తూ ఇతరులకు హాని కలగకుండా ఉండడమే ఇండివిజువలిజం అంటే. ఈ అన్నింటిలోనూ ఇతరులకు హాని కలగకూడదు అనే లాజిక్ ఉంది, ఆ లైన్ ఉంది, ఆ డిస్క్లైమర్ ఉంది, ఆ కండిషన్ సప్లై ఉంది. అది లేకుండా ఇవి లేవు.
okay
అవి ఉంటూ ఇవి ఉంటే తప్పు కాదన్నదే మన ఉద్దేశం.
okay.
అట్లా.